Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm revanth reddy గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఆయన మాట్లాడుతూ ఎట్టకేలకు ఇప్పుడు రుణమాఫీ డబ్బులు అయితే విడుదల చేశాము. ఇక రుణమాఫీ డబ్బులు అయితే ఈ తేదీన ముగుస్తుంది. ఈ తేదీ నుంచి కూడా వానాకాలానికి సంబంధించి rythu bharosa కింద రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలని విడుదల చేస్తామని cm revanth reddy గారు డేట్ అయితే ఫిక్స్ చేశారు ఈ rythu bharosa పథకానికి సంబంధించి. ఇక దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారందరూ కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి హామీ ప్రకారం మన cm revanth reddy గారు మనకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది విడుదల చేయడం జరిగింది. ఇక ఆయన మాట ప్రకారం ప్రస్తుతానికి మొదటి విడత కింద లక్ష రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ డబ్బులతో మనకు ఈ రుణమాఫీ అనేది పంద్రా ఆగస్టు లోపు ముగుస్తుందని, ఆగస్టు పదిహేనో తేదీలోపు పూర్తి స్థాయిలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది పూర్తి స్థాయిలో అవుతుందని, తర్వాత నుంచి కూడా మీకు అందరికీ కూడా మనకు వానాకాలం సీజన్ కి సంబంధించినటువంటి rythu bharosa కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున విడుదల చేస్తున్నట్లు సీఎం మనకు రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారనమాట. ఇక ఇంకా ఎవరైనా సరే కొత్త రైతులు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క ఏఈఓ గారిని కలిసి మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీకు వెంటనే డబ్బులు అయితే జమ అవుతుంది. ఇక దీంతో పాటు ప్రతి రైతు కూడా వెంటనే మీ యొక్క మీ యొక్క బ్యాంక్ ఖాతాకు N P C I link, Aadhaar phone number అనేది లింక్ అనేది చేసుకోండి. అప్పుడే మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. అప్పుడే మీకు వెంటనే కూడా ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా తప్పకుండా ఈ విధంగా డబ్బులు అయితే వేస్తామని కూడా మన cm revanth reddy గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.